అందరికీ నమస్కారం. ఇప్పుడే దస్తగిరి అయితే జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి ఇద్దరికి ఒక దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అటు తెలంగాణ High Court లో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని ఒక పిటిషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సిబిఐ కోర్టు ఉందో ఆ సిబిఐ కోర్టులో కూడా తన తండ్రి మీద జరిగిన దాడి గురించి వివరించి తనకు తన కుటుంబానికి పూర్తి రక్షణ కల్పించే విధంగా ఆదేశించాలని చెప్పి సిబిఐని ఆదేశించాలని చెప్పి సిబిఐ కోర్టులో కూడా ఒక విచారణ అయితే ఒక పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఈ రెండు కూడా ఈరోజు ఒక ఇంత సంచలనంగా మారాయని చెప్పొచ్చు. ముఖ్యంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయకపోతే సాక్షులను ప్రభావితం చేస్తాడని చెప్పి దస్తగిరి పేర్కొంటూ ఒక బెయిల్ రద్దు చేయాలని చెప్పి ఒక పిటిషన్ అయితే వేశారు. దీనిని గన High Court విచారణకు స్వీకరిస్తే దాదాపుగా అవినాష్ రెడ్డి చాప్టర్ క్లోజ్ అన్నట్టే. బెయిల్ రద్దు చేయమని ఆదేశాలు ఇచ్చింది అంటే ఖచ్చితంగా ఇక అవినాష్ రెడ్డి దాదాపుగా బయటికి రావడం అసాధ్యమనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి ఆల్రెడీ జైల్లోనే ఉన్నాడు. అవినాష్ రెడ్డిని మాత్రం సిబిఐ రహస్యంగా ఒకరోజు అరెస్టు చేసి తర్వాత బెయిల్ ఇచ్చి విడుదల చేసేసింది. సో ఈ విషయం మనందరికీ తెలిసిందే. అవినాష్ రెడ్డి బయట ఉండడం వల్ల ఈరోజు దస్తగిరి తండ్రి మీద దాడి జరిగిందనేది దస్తగిరి ప్రధాన వాదన. అంటే అవినాష్ రెడ్డి అనే వ్యక్తి ఏంటి, సాక్షులను బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, అవసరమైతే ఏదైనా ఆ అఘాయిత్యం చేయడానికి కూడా వెనకాడడు అనేది దస్తగిరి ప్రధాన వాదన. కోర్టు కూడా దాన్ని పరిగణలో తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే దస్తగిరి మీద తప్పుడు కేసులు నమోదు చేసి జైల్లో పెట్టడం, అదే సమయంలో తన ఇంటికి వెళ్ళి తన భార్యను బెదిరించడం, జైల్లో ఉన్న సమయంలో చైతన్య రెడ్డి అని ఒక వ్యక్తి వచ్చి బెదిరించడం, ఇప్పుడు తన తండ్రి మీద దాడి చేయటం, ఇవన్నీ కూడా సాక్షులను ప్రభావితం చేసే విధంగానే ఉన్నాయి. కోర్టుగాన వీటిని అంగీకరిస్తే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయటం ఖాయం. సిబిఐ ఇచ్చినటువంటి బెయిల్ రద్దు అయితే ఖచ్చితంగా కస్టడీలోకి వెళ్తాడు. అవినాష్ రెడ్డి గాన అరెస్ట్ అయితే అది జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే ఈ రోజుకి నా తమ్ముడు అని చెప్పుకుంటాడు, నా కన్ను అని చెప్పుకుంటాడు, జైలుకి వెళ్లకుండా కాపాడుతున్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి. ఇంకా కొసమెరుపు ఏంటంటే తనకు ప్రాణహాని ఉంది అని చెప్పి ఆ దస్తగిరి కొన్ని పేర్లు ఇచ్చాడు. అందులో మొదటి పేరు జగన్మోహన్ రెడ్డి పేరు, తర్వాత భారతీరెడ్డి పేరు, అవినాష్ రెడ్డి పేరు, అలాగే ఆ శివశంకర్ రెడ్డి పేరుతో పాటు చైతన్య రెడ్డి. వీళ్ళు ఆరుగురు ఏడుగురు కూడా దస్తగిరిని కుటుంబాన్ని ఏదో ఒక రూపంలో వేధిస్తున్న వాళ్ళే. అందులో జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి పేర్లను కూడా దస్తగిరి అయితే ఈరోజు మెన్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇది స్వీకరిస్తుందా లేదనేది కొంచెం సందిగ్ధం. ఎందుకంటే దీనికి విచారణ అర్హత ఉంది అని High Court భావిస్తే ఖచ్చితంగా స్వీకరిస్తుంది. అందులోనూ ఒక కేసును ప్రభావితం చేసే అంశం కాబట్టి ఖచ్చితంగా కేసులో మెరిట్స్ ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా High Court స్వీకరించే అవకాశం కూడా ఉంది. ఇక ఇదే సమయంలో తెలంగాణ సిబిఐ కోర్టు వాదనలోకి ఒకసారి పరిగణలో తీసుకుంటే తన తండ్రి మీద జరిగిన దాడి గురించి సిబిఐ కోర్టులో పూర్తిగా వివరించడంతో పాటు తమకు రక్షణ కల్పించాలని చెప్పి ఆ విధంగా సిబిఐకి డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా కోరటం జరిగింది. అయితే సిబిఐ కోర్టు ప్రస్తుతానికి తీర్పునైతే హోల్డ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక ఆసక్తికర విషయం ఉంది. జగన్మోహన్ రెడ్డి అసలు కుట్ర ఇక్కడే బట్టలైంది.
ఇక్కడే బట్టబయలైంది. ఏంటి అసలు కుట్ర అంటే, ఏదైతే మీడియా ఛానల్స్లో వివేకా హత్య కేసు మీద ట్రయల్స్ జరుగుతున్నాయో, అంటే వాదనలు కానివ్వండి లేదా దాని గురించి చర్చోపచర్చలు కానివ్వండి, ఇవన్నీ జరుగుతున్నాయో వీటి మొత్తాన్ని కూడా కంట్రోల్ చేయాలి. మీడియాలో ఎటువంటి వివేకా హత్య కేసుకు సంబంధించిన ఆ కథనాలు రాకుండా అడ్డుకోవాలని చెప్పి ఆ నిందితులైనటువంటి అవినాష్ రెడ్డి అలాగే శివశంకర్ రెడ్డి తరపు లాయర్లు అయితే కోరటం జరిగింది. కానీ దాన్ని సిబిఐ కోర్టు పూర్తిగా కొట్టివేసింది. ఇటు ఇప్పుడున్న సమయంలో మేము మీడియా విషయంలో జోక్యం చేసుకోలేం, మీడియాకు ఎటువంటి ఆంక్షలు విధించలేం. ఒక రకంగా ఇది పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించడం. ఒకవేళ మీడియా తమ పరిధి దాటి వ్యవహరిస్తే అప్పుడు చర్యలు తీసుకోవచ్చు. బట్ సాధారణంగా జరిగే చర్చోపచర్చల మీద అవి జరగకుండా అడ్డుకోవాలి అంటే వారి స్వేచ్ఛకు భంగం కలిగించడమే. కాబట్టి ఇటువంటి సమయంలో మేమైతే ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోమని చెప్పారు. అదే సమయంలో పోనీ లింకులన్నా తొలగించే విధంగా గతంలో జరిగినటువంటి ఏదైతే ఈ డిబేట్లకు సంబంధించిన మొత్తం లింకులు ఉన్నాయో వాటినైనా తొలగించే విధంగా ఆ ఛానల్స్కు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ఆ కోరటం జరిగింది. దాన్ని కూడా సిబిఐ కోర్టు తిరస్కరించింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము అలాంటి నిర్ణయం తీసుకోలేం, ఇందులో వేళ్లు పెట్టలేం. అసలు సిబిఐ కోర్టు ఈ పత్రికా స్వేచ్ఛ లేదా మీడియాకు సంబంధించిన విషయంలో మేము ఇప్పుడు మాట్లాడలేం. ఒకవేళ వాళ్ళు ఏదైనా పరిధి దాటి వ్యవహరించి ఏదైనా చూపించకూడని మాట్లాడించకూడని ఏదైనా మాట్లాడితే అప్పుడు చర్యలు తీసుకోగలం, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము తీసుకోలేమని చెప్పడం జరిగింది. దీంతో జగన్మోహన్ రెడ్డి గొంతులో పచ్చి వెలకే పడింది. అసలు జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే ఎన్నికల దగ్గర పడుతున్నాయి, మీడియా వాళ్ళు రోజు వివేకా హత్య కేసు బయటికి తీస్తున్నారు, తీసినప్పుడల్లా ఇది ప్రజల్లోకి బలంగా వెళుతుంది. ముఖ్యంగా పులివెందుల, కడప లాంటి ప్రాంతాల్లో చాలా సెన్సిటివ్గా తీసుకున్నారు ఈ ఇష్యూని. కాబట్టి మీడియాని కంట్రోల్ చేస్తేనే ఖచ్చితంగా ఇది జనంలోకి వెళ్లకుండా ఉంటుంది, వచ్చే ఎన్నికల్లో కొంత లబ్ధి ఉంటుంది. కానీ మీడియా రోజు దీన్ని బయటికి తీస్తే ఏం చేయాలి? అందుకనే దీన్ని అడ్డుకోవాలనే ఈరోజు సిబిఐ కోర్టులో వాళ్ళైతే ఆ పిటిషన్ వేయించారు. కానీ సిబిఐ కోర్టు ఏ ఆధారాలు లేని నేపథ్యంలో ఈ పిటిషన్ను పూర్తిగా కొట్టివేసింది. ఇది జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బగా చెప్పుకోవాలి. మరి సాక్షి మీడియాలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు రోజు సాక్షి 24 గంటలు అదే ప్రచారం చేసింది. ఆయన జైల్లో ఉన్న 53 రోజులు అదే ప్రచారం చేసింది. మరి ఆ రోజు మీకు విలువలు గుర్తు రాలేదా? ఈరోజు వివేకా హత్య కేసు గురించి వాళ్ళు ఏం మాట్లాడారు? కేవలం దస్తగిరి ఏదైనా మాట్లాడితే దాని గురించి డిబేట్లు పెడుతున్నారు అంతే తప్ప కేసునే వాళ్ళు ఏమి ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు కదా. కానీ చంద్రబాబు గారి కేసును అయితే సాక్షినే ఇన్వెస్టిగేషన్ చేసింది. ఆ సాక్షి యాంకర్ అయితే సొంతగా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఈశ్వర్ గారు అయితే ఇక వాడే సొంతగా చెప్పేశాడు మొత్తం. అసలు చంద్రబాబు జీవితాంతం జైల్లోనే బయటకు రాడని కూడా చెప్పాడు ఆడైతే. చివరికి ఏమైందో మనం అందరం చూసామనుకోండి. అంటే సాక్షిలో మాత్రం అన్నీ వాళ్ళే చేసేయచ్చు, ఇతర ఛానల్స్లో కనీసం దాని గురించి మాట్లాడకూడదు. సో ఏది ఏమైనా దస్తగిరి అయితే జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి ఇద్దరికీ కలిపి పెద్ద షాక్ ఇచ్చాడు. ఖచ్చితంగా తెలంగాణ High Court దీన్ని స్వీకరించి గన విచారణకు స్వీకరించి బెయిల్ రద్దు చేస్తే దస్తగిరి తండ్రి ఆల్రెడీ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి జైల్లోనే ఉన్నాడు. భాస్కర్ రెడ్డికి తోడుగా అవినాష్ రెడ్డి కూడా వెళ్ళటం ఖాయం. వీళ్ళిద్దరూ జైల్లో ఉంటే అది జగన్మోహన్ రెడ్డికి కూడా ఇబ్బంది. ఎందుకంటే నా తమ్ముడు నా తమ్ముడు అంటూ కాపాడుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అయితే ఖచ్చితంగా ప్రజలకు సంజాయిషీ చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. ఏది ఏమైనా దస్తగిరి రూపంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అయితే అతి భారీ షాక్ తగిలింది.